నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మీకు ఎంతైతే మనీ కావాలో, డబ్బు అనేది మీకు ఎంతైతే అవసరమో అది మనసులో అనుకుంటూ ఈ వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. మీకు ఒక సెవెంటీన్ సెకండ్స్లో ఆ అమౌంట్ అనేది, ఆ డబ్బు అనేది మీకు దక్కడం అనేది ఖాయమండి. ఎందువల్లంటే విశ్వానికి అంత శక్తి ఉందండి. నిజంగా ఈ చిన్న పరిహారాన్ని మీరు చేసి చూడండి. అంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీకే తెలుస్తుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్ళి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి, మనం కొత్తగా జ సాయి సుజా శారీ కలెక్షన్స్ అనే ఒక ఛానల్ స్టార్ట్ చేసాము శారీ బిజినెస్ కోసం. మీకు వాట్సాప్ నెంబర్ ఇస్తున్నానండి. ఈ నెంబర్కి మీరు మెసేజ్ చేశారు అని అంటే కనుక శారీస్ అనేది సెండ్ చేయడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఈ శారీస్తో పాటు మీకు కొన్ని గిఫ్ట్స్ అనేవి కూడా ఉన్నాయండి. ఇంకా ఈ ఛానల్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. మీకు కావాలి అని అనుకున్న వాళ్ళు ఆ లింక్ను కూడా చూడండి. శారీస్ అందులో కూడా ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా ఒక చిన్న ఈ వీడియోని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా మనీ కోసం అంటే డబ్బు కోసం మనం ఎన్నో రకాల పరిహారాలను మనం చేస్తూ ఉన్నామండి, ఎన్నో విధాలుగా ప్రయత్నిస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే ఈ పరిహారం అండి, మనం నిజంగా విశ్వానికి కనెక్ట్ అవుతూ మనకి మనీ అనేది ఎంత కావాలి అనేది మన మనసులో అనుకుంటూ ఈ వీడియోని గనక పూర్తిగా చూడగలిగితే ఆ విశ్వం అనేది మన దగ్గరికి చేర్చడం అనేది జరుగుతుందండి. అంటే విశ్వానికి అంత శక్తి ఉందన్నమాట. మన మాటలకి కానీ ఒక పాజిటివ్ అయిన ఒక థింకింగ్ కానీ నిజంగా విశ్వం మనకి చాలా తొందరగా కనెక్ట్ అవుతుందండి. అంటే ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ మనసులో అండి మీకు ఎంతైతే కనుక మనీ అవసరం, ఇప్పుడు ఒక వన్ ల్యాక్ అవసరం అవుతుందా, టూ ల్యాక్స్ అవసరం అవుతుందా, లేదంటే డబ్బు మాత్రమే కాదండి, మీకు ఏదైనా ఒక వస్తువుని మీరు కొనాలి అని అనుకుంటున్నారు, ఒక car కొనాలి, లేదంటే ఒక ఇల్లు కొనాలి అని అనుకుంటున్నారు. అలా అనుకున్న వాళ్ళైనా సరే మీరు ఇలా ఇలా ఇప్పుడు ఈ వీడియోలో చూ చూపిస్తున్నట్టుగా చేసి చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు కోరుకుంటున్న డబ్బు కానీ, మీరు కొనాలనుకుంటున్న ఒక వస్తువును కానీ పదిహేడు క్షణాలలో అంటే సెవెంటీన్ సెకండ్స్లో మీరు పొందడం అనేది జరుగుతుందండి. ఇది నిజంగా ఈ అద్భుతాన్ని అండి, ఈ సెవెంటీన్ సెకండ్స్ మిరాకిల్ని మనకి అబ్రహం ఎక్స్ అనే అతను కనిపెట్టారనమాట. మనకి నికోలా టెస్లా అనే అతను మనకి the numbers seven eight six కానీ త్రీ త్రీ సిక్స్ నైన్ కానీ ఏంజల్ నెంబర్స్ గురించి దానికి ఉన్న పవర్ అనేది ఎంతో ఎలా ఉంటుంది అనేది ఎలా అయితే కనిపెట్టారో, అలాగే ఈ సెవెంటీన్ సెకండ్స్ అనే ఒక మెథడ్ని మనకి కనిపెట్టిన వారు అబ్రహం ఎక్సెన్ అండి. ఆయన నిజంగా అండి ఫాలో అయ్యి రోజు కూడా అండి మార్నింగ్ లేవగానే ఏం చేయాలి అనేది కూడా క్లియర్గా చెప్తాను. అంటే మీరు ఒక బ్రహ్మ ముహూర్తంలో అయినా సరే చేయొచ్చు. మీకు మైండ్ అనేది ఎప్పుడు రిలాక్స్గా ఉంటుందో అప్పుడు చేసుకోవాలన్నమాట. ఇంకా సెవెంటీన్ సెకండ్స్ అండి, అంటే అప్పుడు ఆ టైంలో అండి మీరు నిజంగా ఏదైనా ఒక టెన్షన్లో లేకుండా ఎప్పుడైతే ఉంటారో అప్పుడు మీరు అనుకోవాలన్నమాట. ప్రశాంతంగా ఉన్న ఒక ప్లేస్లో కూర్చోండి. మీకు మీరు మీ డాబా మీద కానీ, లేదంటే మీకు సపరేట్ రూమ్ ఉంటే ఆ రూమ్లో కానీ సెవెంటీన్ సెకండ్స్ మాత్రమే. అది కూడా ఎలా కనెక్ట్ అవ్వాలి అని అంటే మీరు కోరుకునే అమౌంట్ అనేది న్యాయబద్ధంగా ఉండాలండి. మనకే తెలుస్తుంది ఒక లక్ష ఒక కోటి రూపాయలు కావాలి, రెండు కోట్లు కావాలి, పది కోట్లు కావాలి అని అంటే అది ఒక మనకే తెలుస్తుందన్నమాట. ఎంత అమౌంట్ అడుగుతున్నాం, ఇది జరగదు అనే ఒక విషయం అనేది మనకు తెలుసు. ఇది చేస్తే ఇది జరగదు, అయినా సరే ప్రయత్నిద్దాము చూద్దాము అని అనుకుంటామండి. అది మనకే తెలిసిపోతుంది జరగదు అని. అలాంటప్పుడు ప్రయత్నించడం వేస్ట్. మనం ఏదైతే కనుక కావాలి న్యాయబద్ధంగా, ఇప్పుడు మనకి అవసరం ఒక పదివేలు అవసరమా, ఒక లక్ష రూపాయలు అవసరమా, అది మనకి ఎలా అయితే తెలుస్తుందో అలాగే విశ్వానికి కూడా తెలిసిపోతుందండి మనకి డబ్బు అనేది ఎంత అవసరమని. మనం ఎంత మనీకి అడిగే అడిగే కోరికకి అర్హులమా కాదా అనేది కూడా మనం నిర్ణయించుకోవాలి. అలా చేసేటప్పుడు న్యాయబద్ధంగా కోరుకోండి. ఇంకా అది ఎలా అనుకోవాలి అంటే ప్రశాంతమైన ఒక చోట్లో కూర్చోండి ఫ్రెండ్స్. కూర్చొని మీరు నిజంగా చక్కగా నిటారుగా కూర్చొని మీ రెండు చేతులని కూడా చక్కగా మోకాళ్ళ మోకాళ్ళ మీద అంటే బాస్పట్లు వేసుకుని కూర్చుంటాం కదా, అట్లాగ ఒక క్లాత్ వేసుకొని కింద కూర్చోండి. కూర్చున్న తర్వాత చక్కగా రెండు చేతుల్ని కూడా మీ కాళ్ళ మీద పెట్టుకొని, మోకాళ్ళ మీద పెట్టుకొని నిజంగా మీ ఊపిరినండి, మీ ఊపిరి చక్కగా ఒక శ్వాస చక్కగా పీల్చుకుంటూ మళ్ళీ వదలండి, మళ్ళీ పీల్చండి, మళ్ళీ వదలండి. అలా త్రీ టైమ్స్ చేయండి. చేసిన తర్వాత అప్పుడు కోరుకోండి. ఏంటి మీకు మనీ కావాలి, ఒక వన్ ల్యాక్ కావాలి, ఆ వన్ ల్యాక్ అనేది నాకు దక్కింది, నేను ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను అనే ఒక మైండ్ సెట్కి మీరు రావాలన్నమాట. అలా వచ్చిన తర్వాత మనీ అనేది మీ కళ్ళ ముందు కనిపిస్తున్నట్టుగా అనుకున్న మనీని ఎవరైనా మీ చేతికి ఇస్తే అది టచ్ చేస్తే, ఆ మనీని టచ్ చేసినప్పుడు మీకు ఎలాంటి ఒక ఫీల్ అనేది కలుగుతుందో అలా ఊహించుకుంటూ చాలా హ్యాపీగా ఉన్నాను అని. లేదు నేను ఒక car కొనాలని అనుకున్నాను, ఒక రెడ్ కలర్ కారో ఒక బ్లూ కలర్ కారో మీరు ఒక ఇల్లు కొనాలి అని అనుకున్నారు, అలాంటి ఒక ఇల్లు అయితే కడితే మీరు ఒక గృహప్రవేశం చేసి లోపలికి వెళితే ఎలా ఫీల్ అవుతారు, అలాంటి ఒక ఫీల్లోకి మీరు రావాలన్నమాట ఆ సెవెంటీన్ సెకండ్స్ లోపు. అలా చేయగలిగితే మాత్రమే ఈ విశ్వం మీకు అందజేస్తుందండి. నిజంగా మనం ఏదో చేసాంలే ఇది జరగలేదు అని అన అనుకోకుండా చక్కగా నమ్మకంతో చేసుకోండి. ప్రపంచానికి ఎంత బాగా కనెక్ట్ అవ్వాలో మీకే తెలుస్తుంది, మన మైండ్కి తెలుస్తుందండి. అలా చక్కగా పరిపూర్ణంగా మీ మా మీ శ్వాస అండి, శ్వాసని చక్కగా పీలుస్తూ మళ్ళీ వదులుతూ ఒక త్రీ టైమ్స్ ముందు కోరికను అడగడానికి ముందు ఒక త్రీ టైమ్స్, ఆ తర్వాత మీ కోరికను అనుకున్న తర్వాత ఈ ఫీల్ ఎప్పుడైతే మీ మైండ్లోకి సబ్ కాన్షియస్ మైండ్లోకి మీరు తీసుకువెళతారో ఆ తర్వాత ఒక త్రీ త్రీ టైమ్స్ మళ్ళీ కూడా ఆ శ్వాసను గట్టిగా పీల్చండి, మళ్ళీ వదలండి. అలా త్రీ టైమ్స్ చేయండి. చేసిన తర్వాత నిజంగా అండి ప్రపంచానికి ధన్యవాదములు చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఇలా సెవెంటీన్ సెకండ్స్ అనేది మీరు మార్నింగ్ చేయొచ్చు, మధ్యాహ్నం చేయొచ్చు, నైట్ చేయొచ్చు, రోజుకి ఒక మూడు సార్లు కూడా మీరు చేయొచ్చు మీ టైంను బట్టి. కానీ మీరు కనెక్ట్ అవ్వడంలో మాత్రమే ఉందండి. ఆయన అబ్రహం హిక్స్ అనే అతను సెవెంటీన్ సెకండ్స్ మాత్రమే ఉపయోగించి అతను అనుకున్న కోరిక ప్రప ప్రపంచం తనకి అందించిందని చాలా హ్యాపీగా ఇది అమల్లోకి తీసుకురావడం అనేది జరిగిందండి. మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే కూడా తెలుస్తుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.